సాహితీ ప్రియులకు నమస్సుమాంజలి. ఈరోజు నేను మాట్లాడదామనుకున్న అంశం సాహిత్య ప్రధానమైనది కాదు. నేను మాటల గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. మాటలకున్న శక్తి మనిషిని చంపగలదు, ఎంతటి గాయాన్నైనా మాన్పగలదు. నిజాయితీతో కరుణతో కూడిన మాటలు మన ప్రపంచాన్నే మార్చగలవంటాడు బుద్ధ భగవానుడు. ఇటువంటి సంఘటనలు మన పురాణ ఇతిహాసాలలో, చరిత్రలో మనకు ఎన్నో కనిపిస్తాయి. కొన్ని సంఘటనలు చూద్దాం. ముందుగా రామాయణ కాలం నాడు, అంటే త్రేతాయుగంలో ఒక సర్వసంగ పరిత్యాగి అయిన సన్యాసిని మనం నమ్మకూడదు అనే ఊహే లేని రోజులలో రావణుడు సీతమ్మ వారిని అపహరించడానికి సన్యాసి వేషంలో భిక్షకెళతాడు. ఆ రాక్షస మాయకలోనైన సీతమ్మ వారు ప్రతి దాని మీద నమ్మకాన్ని కోల్పోయారు. దేనిని నమ్మలేని పరిస్థితులలో జీవితం అగమ్యగోచరమైపోయినప్పుడు, ఇక మరణమే శరణ్యం అనుకున్న సందర్భంలో హనుమ సీతమ్మ వారిని కలుస్తాడు సుందరకాండలో. సీత మొదట్లో హనుమని నమ్మకపోయినా హనుమ సీతమ్మ వారి నమ్మకాన్ని చూరకొన్నది, తనలో విశ్వాసాన్ని కలిగించినది, తనకి జీవితం మీద ఒక ఆశని నమ్మకాన్ని కలిగించింది కేవలం తన మాటలతోనే. అంతేకాదు, సీతమ్మ వారిని చూసిన తర్వాత మళ్ళీ శ్రీరామ లక్ష్మణ సుగ్రీవులను కలిసినప్పుడు హనుమ మొదటగా మాట్లాడింది చూచితి సీతను చూచితి సీతను అని శుభవాక్యములను ముందుగా పలికెను అంటాడు ఎంఎస్ రామారావు గారి సుందరకాండలో. అంటే ఎప్పుడు వివరంగా మాట్లాడాలో, ఎక్కడ క్లుప్తంగా మాట్లాడాలో హనుమకు తెలిసినంతగా ఎవరికీ తెలియదేమో. రామాయణంలో శ్రీరాముని తర్వాత అంతటి గొప్ప వాక్పటిమ ఉన్నది హనుమలకే. హనుమ యొక్క సంభాషణ చాతుర్యం తెలియాలంటే సుందరకాండ, కిష్కిందకాండ చదవవలసిందే. ఇక యుద్ధకాండలో శ్రీరాముని పరాక్రమము ముందు నిలబడలేకపోయిన రావణునితో అప్పటికే రావణుడు సుగ్రీవుడు, హనుమంతుడు, నీలుడు, లక్ష్మణుడు, అంగదుడు మొదలైన వారితో యుద్ధం చేసి అలసిపోయి ఉన్నాడని చెప్పి అప్పటికి వదిలేస్తూ నేడు పోయి రేపు రా అంటాడు. ఆ మాటలతో రావణుడు జీవచ్ఛవమే అయ్యాడు. మహాపరాక్రమవంతుడు, ముల్లోకాలను జయించినవాడు, ఓటమెరిగినవాడు, సాక్షాత్ ఇంద్రుణ్ణే జయించిన రావణుడు ఆ ఓటమితో జీవన్మృతుడయ్యాడు. తర్వాత రావణుడు చనిపోవడం అన్నది కేవలం తంతు మాత్రమే. శ్రీరాముడు రావణుని మొదటగా చంపింది తన మాటలతోనే. ఇక మహాభారతంలో ద్రోణ ద్రుపదుల వృత్తాంతం అందరికీ తెలిసిందే.
ఒకప్పటి స్నేహితులైన ద్రోణుడు, ద్రుపదుడు ఒకళ్ళ మీద ఒకళ్ళ ద్వేషాన్ని, పగని, చివరికి ఒకరి మరణాన్ని ఒకరు కోరుకునేంత స్థాయికి వచ్చారంటే దానికి కారణం వాళ్ళ మధ్య జరిగిన మాటలే. ఇక ద్రౌపది, పాండవులు జూదంలో ఓడిపోయినప్పుడు అత్యంత హేయంగా కౌరవ సభకి ఈడ్చుకురాబడిన ద్రౌపది అంత భయంకర పరిస్థితుల్లో, అవమాన భారంలో, బాధలో, భీష్మ, ద్రోణ, విదురులు లాంటి వాళ్ళు మౌనంగా ఉన్న సందర్భంలో ద్రౌపది తనని తాను కాపాడుకున్నది కేవలం తన మాటలతోనే. మహాభారతంలో మాటల గురించి మాట్లాడాల్సి వస్తే ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ముందు ధర్మరాజు గురించి. ఎక్కడ మాట్లాడాలో, ఎప్పుడు మౌనంగా ఉండాలో ధర్మరాజుకు తెలిసినంతగా ఇంకెవరికీ తెలియదేమో. అరణ్యవాసంలో పాండవులని హేళన చేయడానికి, గేలి చేయడానికి దుర్యోధనుడు కౌరవులతో, సామంత రాజులతో, శకుని కర్ణునితో కలిపి ఘోషయాత్రకి వెళతాడు. అక్కడ గంధర్వులతో యుద్ధం జరగడం, యుద్ధంలో ఓడిపోవడం, చిత్రసేనుడు దుర్యోధనుని బంధించి తీసుకువెళ్ళిపోవడం, అప్పుడు కౌరవ సేనలు ధర్మరాజు దగ్గరికి శరణు కోరడం, ధర్మరాజు తన తమ్ములైన భీమార్జున, నకుల సహదేవులని దుర్యోధనుణ్ణి విడిపించి రమ్మని తీసుకురమ్మనడం. అప్పుడు భీముడు చెప్తాడు, జరిగిందంతా మన మంచికే వదిలేద్దాం అంటాడు. కాగల కార్యం గంధర్వులు తీర్చినట్టు అనే సామెత వచ్చింది ఇక్కడి నుంచే. కానీ ధర్మరాజు ఆజ్ఞ మేరకు భీమార్జున, నకుల సహదేవులు వెళ్ళి చిత్రసేనుని యుద్ధంలో జయించి దుర్యోధనుని తీసుకొస్తారు ధర్మరాజు దగ్గరికి. అప్పుడు ధర్మరాజు దుర్యోధనుడితో మాట్లాడిన మాటలు, తన మాటలతో దుర్యోధనుని ఎలా చంపేశాడో ఒక గొప్ప పద్యంలో ఎర్రాప్రగడ రాశారు. ఎన్నడు నిట్టి సాహసములింకను నర్పకుమయ్య దుర్జనుండన్నున సాహస క్రియలందు కడంగి నశించు కావునన్ క్రన్నున తమ్ములన్ దొరల గైకుని ఇమ్ముల పొమ్ము వీటికిన్ సన్నుత దీని కుండక విషాదము పొందక మీ మనంబునన్. ధర్మరాజు దుర్యోధనుడితో చెప్తాడు, ఎప్పుడూ ఇటువంటి సాహసాలు చేసి ప్రాణాల మీదకి తెచ్చుకుని చెడ్డవాడివని అనిపించుకోకు నాయనా. జరిగింది ఏదో జరిగిపోయింది, తమ్ముళ్ళని సామంతరాజుల్ని తీసుకుని త్వరగా ఇంటికి వెళ్ళిపో, ఇక్కడ జరిగింది ఎవరికీ తెలియదు, నీ మనసులో ఏ విధమైన బాధ పెట్టుకోకుండా ప్రశాంతంగా ఉండు అని ఎంతో నర్మగర్భంగా, వ్యంగ్యంగా, హెచ్చరికతో కూడిన మందలింపుతో ధర్మరాజు చెప్పిన విధానాన్ని వాక్యాంతర వ్యంగ్యాలతో, అల్పక్షరంలో అనల్పమైన అర్థంతో ఎర్రాప్రగడ రాసిన ఈ పద్యం మహాభారతంలో ఎర్రాప్రగడ రాసిన పద్యాలలో గొప్పదైన పద్యంగా చెప్పబడింది. ఇక్కడ ధర్మరాజు యొక్క మాటల ప్రభావం ఎంత ఉందంటే, దుర్యోధనుడు చిత్రసేనుని చేతిలో ఓడిపోయిన దానికంటే ధర్మరాజు యొక్క మాటల ప్రభావం వల్ల ఎంతో మదనపడి, అది ఎంతవరకు అంటే చివరికి దుశ్శాసనుడికి పట్టాభిషేకం చేసి తన ఆత్మహత్య చేసుకుందాం అనుకుంటాడు. పురాణ ఇతిహాసాలను పక్క నుంచి ఒక్కసారి చరిత్రలోకి తొంగి చూస్తే 1893లో చికాగోలో జరిగిన సర్వమత సమ్మేళనంలో స్వామి వివేకానందులు మాట్లాడిన మాటలు ఇప్పటికీ కూడా ప్రపంచంలోని గొప్ప ఉపన్యాసాలలో ఒకటిగా నిలిచిపోయింది. ఆ ఉపన్యాసం స్వామి వివేకానందునికే కాదు, హిందూ మతానికి, భారతదేశానికి గొప్ప పేరు ప్రతిష్టలనే గౌరవాన్ని తీసుకొచ్చింది. నిజానికి ఆ సమావేశానికి వక్తలు 3 నెలల ముందుగానే నిర్ణయింపబడ్డారు. స్వామి వివేకానందునికి మాట్లాడడానికి ముందు అవకాశం లేదన్నారు. అప్పుడు హార్వర్డ్లో పనిచేస్తున్న Greek professor John Henry Wright ఆయన యొక్క సిఫార్సుతో వివేకానందునికి చిట్ట చివరగా అవకాశం ఇవ్వబడింది. అప్పటికి 3 నెలల పైగా అందరూ ఉపన్యాసాలకి ప్రిపేర్ అయి కాగితాలు రాసుకొని వచ్చారు. అవి ఏమీ లేకుండా చిట్ట చివరిలో మాట్లాడిన వివేకానందుడు మొత్తం ప్రపంచ దేశాలని సమ్మోహనపరిచారు. Brothers and sisters of America అన్న ఆయన సంబోధనకి ఆగకుండా 3 నిమిషాలు చప్పట్లు మోగడం మనకందరికీ తెలిసిందే. కేవలం ఆ సంబోధనాపూర్వకమైన మాటలతో వివేకానందుడు అందరి మనసుల్ని గెలవగలిగాడు. చివరిగా ఒక్క విషయం చెప్పి ముగిస్తాను. 1990లో సూడాన్ దేశంలో దుర్భరమైన కరువు వచ్చింది. ఎంతోమంది చనిపోయారు. భయంకరమైన పరిస్థితులు, ఆకలి చావులు. అటువంటి సందర్భంలో వచ్చిన ఒక ఫోటో అప్పటి ఆ దేశ పరిస్థితుల్ని ప్రపంచానికి తెలియజేసిన ఆ ఫోటో ప్రపంచంలో ఎన్నో ప్రకంపనలు సృష్టించింది. ఎముకలు గూడులా ఉన్న ఒక పాప తన వెనకనే కాచుకు కూర్చున్న రాబందు చేతికి చిక్కకుండా ఒక రొట్టె ముక్కని దాచుకున్న ఆ ఫోటో నాటి సూడాన్ దేశ పరిస్థితులని ప్రపంచం నివ్వెరపోయేలా చూపించింది.
నిజానికి రాబందు ఎదురు చూస్తున్నది ఆ రొట్టె ముక్క కోసం కాదు, ఆ పాప ప్రాణాలు గుటుక్కుమంటే ఆ పాపను పీక్కు తిందామని.
ఆ ఫోటో తీసింది కెవిన్ కార్టర్ అనే ఒక దక్షిణాఫ్రికా photographic journalist. The vulture and the little girl అని the struggling girl అనే పేరుతో ఆ ఫోటో ఎంతో ప్రాచుర్యాన్ని పొందింది. ఫోటోల లిస్టులో అది ఒకటిగా గుర్తింపబడుతుంది.
ఆ ఫోటో కెవిన్కి ఎన్నో అవార్డులు తీసుకొచ్చింది, ఎంతో పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చింది. అటువంటి సందర్భంలో కెవిన్కి ఒక ఫోన్ కాల్ వచ్చింది. ఆ ఫోన్ చేసిన వ్యక్తి అడిగారు, సార్, ఆ ఫోటోలో ఉన్న పాప ఏమైంది, బ్రతికిందా చనిపోయిందా అని. దానికి సమాధానంగా కెవిన్, ఏమో నాకు తెలీదు, నేనంతగా పట్టించుకోలేదు అన్నాడు. దానికి రిప్లైగా ఆ ఫోన్ చేసిన వ్యక్తి, అయితే అప్పుడు అక్కడ ఉన్నది రెండు రాబందులు అన్నమాట, ఫోటోలో కనిపిస్తున్నది ఒకటైతే ఫోటో తీస్తున్నది ఒకటి అని ఫోన్ పెట్టేశారు. నిజానికి ఆ పాపకి ఏమీ అవ్వలేదు. నిజానికి కెవిన్ ఆ ఫోటోలో చూసినప్పుడు తనని పాప అనుకున్నాడు, కానీ అది పాప కాదు, ఒక బాబు. ఆ బాబు బతికి బయటపడ్డాడు కానీ ఆ విషయం కెవిన్కి తెలియదు. కానీ ఆ ఫోన్ కాల్ కెవిన్ మీద ఎంత ప్రభావం చూపించిందంటే, ఆ ఫోన్ వచ్చిన 3 నెలల తర్వాత 33 సంవత్సరాల వయసులో కెవిన్ ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు. మహాభారతంలో విదురుడు చెప్తాడు ధృతరాష్ట్రుడితో విదుర నీతిలో భాగంగా, తనువున విరిగిన అలుగులు అనువున పొచ్చంగవచ్చు అతి నిష్ఠురతన్ మనమున నాటిన మాటలు వినుమెన్ని ఉపాయములను వెడలునే అధిప. శరీరంలో గుచ్చుకున్న బాణాలని ఏదో ఒక ఉపాయంతో బయటకు తీయొచ్చు, కానీ మనసులో నాటుకున్న మాటల్ని మాత్రం ఎన్ని ఉపాయాలతో కూడా బయటికి పంపలేము అని దీని అర్థం.
మాటలకున్న శక్తి తెలుసుకుని మాట్లాడగలగడమే మనం చేయగల పని. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.